జగన్ తరువాత మోడీని ఎటాక్ చేస్తున్న షర్మిల. ఇప్పటి వరకు ఏపీ సీఎం జగన్‌పై తీవ్రస్థాయిలో విరుచుకుపడిన కాంగ్రెస్ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తాజాగా ప్రధాని నరేంద్ర మోడీపై అత్యంత సంచలన వివాదాస్పద వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన గోద్రా అల్లర్ల విషయాన్ని కూడా షర్మిల ప్రస్తావించారు. అంతేకాదు, మహిళల మంగళసూత్రాలు తెంపిన నాయకుడు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ లెక్క చెప్పగలరా, నన్ను చెప్పమంటారా అని ప్రశ్నించారు. తాజాగా బాపట్ల పార్లమెంటు పరిధిలో పర్యటించిన షర్మిల ఇక్కడి కాంగ్రెస్ అభ్యర్థి జేడీ శీలం తరపున ప్రచారం చేశారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ మోడీ సెంట్రిక్ గా విమర్శలు గుప్పించారు. ఇటీవల రాజస్థాన్లో ప్రధాని మోడీ మాట్లాడుతూ కాంగ్రెస్ విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిందువులు ఆస్తులను దోసేసి ముస్లింలకు పంచుతుందని, దీంతో హిందువులు మంగళసూత్రాలు కూడా మిగలవని తెంచేస్తారని అన్నారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపిన విషయం తెలిసింది. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ సాగుతుంది. తాజాగా ఈ వ్యాఖ్యలపైనే షర్మిల కౌంటర్ ఇచ్చారు. మోడీ పదే పదే కాంగ్రెస్ పై విషం చిమ్ముతున్నట్లు ఆమె ఆరోపించారు. మోడీ హయాంలో గుజరాత్ మహిళల మంగళసూత్రాలు ఎన్ని తెగిపడ్డాయో ఆయనకు గుర్తు లేదా, మమ్మల్ని చెప్పమంటారా అని షర్మిల ప్రశ్నించారు. గోద్రా అల్లర్ల ఘటనలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని, వారి ఇళ్లలో మహిళల మంగళసూత్రాలు తెగలేదా అని ప్రశ్నించారు. మణిపూర్ ఈశాన్య రాష్ట్రంలో గత ఏడాది తెర మీదకు వచ్చిన అల్లర్లలో అనేక మంది చనిపోయారని, వారి భార్యల మంగళసూత్రాలు తెంచలేదా అని అన్నారు. ఇంకా ఎన్ని మంగళసూత్రాలు తెంచాలని మోడీ భావిస్తున్నారని నిలదీశారు. మతాల మధ్య చిచ్చు పెట్టే మంగళసూత్రాలు తెంచే పథకాన్ని ఆయన తెస్తున్నారని తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.